Hi friends, welcome back to our channel Aadhvitha world. ఈరోజు మన వీడియో ఏంటంటే carrot fry. Carrot fry ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఒక సీక్రెట్ మసాలా ఉంది. ఆ మసాలా వేసి carrot fry చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి carrot fry చేయడానికి మీరు రెడీయా గైస్? నేనైతే రెడీ. మేమైతే అర కేజీ carrot తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఆ తర్వాత ఒక ఆనియన్ కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని seven to eight tablespoons oil వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు ఇలా అన్నీ వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న carrot ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. carrot ముక్కలు మొత్తం వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యేలోపు మనం దీనికి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. ఈ మసాలా కనుక ఇందులో వేసుకుంటే carrot fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగా కలుస్తుంది. మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు మసాలా ఏంటో చూద్దాం. ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి, కొంచెం అల్లం, నాలుగు రెమ్మలు వెల్లుల్లి వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ carrot అనేది ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. carrot ఈ స్టేజ్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉప్పు అనేది carrot ముక్కలకి పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. carrot అనేది మ్యాక్సిమం ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఈ స్టేజ్ వరకు carrot fry అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న మసాలాను ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం ఇందులో వేసుకొని పచ్చి కొబ్బరి, అల్లం పేస్ట్ వేసాం కదా, ఇది మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఒక two to three minutes fry చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉందనుకుంటారేమో ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి వేయగానే ఆ మసాలా మొత్తం ఆయిల్ పీల్ చేస్తుంది. సో ఆయిల్ అనేది సరిపోతుంది.
Two to three minutes fry చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. మేమైతే two and half tablespoon కారం వేసాము. కారం కూడా వేసుకొని ఒక two to three minutes fry చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ carrot ఫ్రైని రసంతో పాటు అయినా వేసుకొని తినొచ్చు, లేదా విడిగా వేసుకొని తిన్న గ్రేవీలా బాగా కలిసిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please do like, share and subscribe to our channel Aadhvitha world. Thank you for watching friends. Bye bye.